మాతృ,వాహన,సుఖ,విద్యా స్థాన విచారణ అని చెప్పి ప్రారంభించాం. అందులో రెండో ఎపిసోడ్లో వెళ్తున్నాం జ్యోతిష బాలశిక్షలో. మరి ఇక్కడ వాక్ స్థా మాతృస్థానం అనే దాని శోధన చాలా విశేషం. ద్వితీయస్థో యది కుజస్తర్కశాస్త్ర విశారద తత్ర ఏవ చ భవేదిందు సూత్రజ్ఞో యాజకో భవేత్. ద్వితీయస్థో యది భృగుః కావ్యలంక కావ్యాలంకారశాస్త్రవాన్ తత్ర ఏవ స్యాద్ యది శనిర్మూఢో దుష్టో భవేత్ ధ్రువం. ద్వితీయంలో కనుక కుజుడు ఉంటే తర్కశాస్త్ర విశారదుడవుతాడు. మరి చంద్రుడు ఉంటే కనుక సూత్రజ్ఞానం కలిగినటువంటి యాజకుడు అవుతాడు. శుక్రుడు ఉంటే కనుక కావ్య నాటక అలంకార శాస్త్రాలు అభ్యసిస్తాడు. శని కనుక ఉంటే మూఢుడు దుష్టుడు అయ్యే అవకాశం ఉందయా అని చెప్పుకుంటూ వచ్చాడు. ద్వితీయంలో ఉన్న శని మూలంగా చాలా జాతకాల్లో మనకి వాక్కులో మందంగా ఉండడం కానీ, కొంచెం అబద్ధాలు చెప్పడం కానీ, కొంచెం అన్పార్లమెంటరీ వర్డ్స్ ఎక్కువగా మాట్లాడుతూ ఉండడం కానీ బాగా అబ్జర్వ్ చేయొచ్చు. సందర్భానుసారంగా శుభగ్రహాల యొక్క వీక్షణ, శని ఇద్దరు కనుక ఉంటే సందర్భాలు చూసుకుంటూ మాట్లాడే లక్షణాలు ఉంటూ ఉంటాయి. సందర్భానుసారంగా మంచి మాటలు చెడు మాటలు కూడా మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. అదే శని లగ్నంలో ఉన్నప్పుడు, రాహుకేతులు కూడా లగ్నంలో ఉన్నప్పుడు ఈ ఆటిజం అనేటువంటి సందర్భాలను మనం చూడొచ్చు. అయితే రాశ్యాధిపతి ఈ నవాంశాధిపతిని కూడా ఆధారం చేసుకుని అది ఫైనల్ చేయాలి. తొందరపడి అప్పుడే ఫైనల్ చేసేయకూడదు. ఇట్లాగా విద్యాస్థానం, విద్యాభావ విచారణ అని మొదలెట్టి మరి ద్వితీయ స్థానంతో ఎందుకు వెళ్తున్నాడంటే ద్వితీయానికి సంబంధించినటువంటి విషయాలని కూడా, విద్యా విషయాలని మనకి గతంలో శాస్త్రవాక్యాలు చెప్పుకుంటూ వచ్చారు కాబట్టి ఈయన విద్యాభావ విచారణ అని చెప్పుకుంటూ వచ్చి దాంతో ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వస్తున్నాడు. విద్యా విషయాలని మరి ద్వితీయ స్థానంతో ముడిపెట్టినటువంటి అంశాలను మనం వీటిని చెప్పుకుంటూ వస్తున్నాం. ద్వితీయస్థో యది శశి కామశాస్త్ర విశారద తత్రైవ స్యాద్ యది శిఖి మాయావాది భవేత్ ధ్రువం. ద్వితీయంలో కనుక కేతు ఉంటే మాయావాదం చేసేటువంటి వాడు అవుతూ ఉంటాడని చెప్పుకుంటూ వచ్చాడు. జాతకతత్వం అనేటువంటి విషయంలో అంశేందు శుక్రజ్ఞ దృష్టేవా ధనేశే ద్యూనే భిషకు అంటాడు. అంటే ఆత్మకారక అంశ రాశి బుధ చంద్ర శుక్ర వీక్షితమైతే కనుక ధనాధిపతి సప్తమంది కనుక ఉంటే వైద్యుడు అవుతాడు అని మనకి జైమిని సూత్రాల్లో ఆత్మకారకుడు, అమాత్యకారకుడు అలాంటి విశ్లేషణతో మొత్తం గ్రహాలకి ఇస్తూ ఉంటాడు. పితృకారకుడు, మాతృకారకుడు, భ్రాతృకారకుడు అని. అటువంటి ఆత్మకారకుడు అంశ ఎక్కడ ఉంటాడో ఆ అంశకు సంబంధించిన రాశి ఆ బుధ చంద్ర శుక్ర వీక్షితమే కనుక, అలాగే ధనాధిపతి సప్తమంలో కనుక ఉంటే వైద్యుడయ్యే అవకాశం ఉందయా అని చెప్పుకుంటూ వచ్చాడు.
సశుభర్ రాహ్వర్కవంశే పాపయుతో విషవైద్యం. ఆత్మకారక రాశి ఆత్మకారకాంశ రాశి ఎందు రాహు రవిరాహు బుధులు శుభగ్రహాలతో కలిసి కనుక ఉంటే విషవైద్యుడవుతాడు. అంశాత్ స్తోతే సుతేర్థే కేతుకే జీవో గణితజ్ఞ. కారకాంశ రాశి నుండి రెండు మూడు ఐదు స్థానాలు ఎందు గురుకేతులు కనుక ఉంటే గణిత శాస్త్రాన్ని అభ్యసించేవాడవుతాడు. ధనే భౌమే శుభదృష్టే గణితజ్ఞ. ద్వితీయందు కుజుడు నుండి శుభవీక్షణ కలవాడైతే గణితజ్ఞుడవుతాడు. అలాగే చంద్రారోయుతోజ్ఞ దృష్టౌ కేంద్రే బుధేవా కుజే గణితజ్ఞ. చంద్రకుజులు కలిసి బుధ వీక్షితులవుతుండగా బుధుడు కానీ కుజుడు కానీ కేంద్రమందున్న ఎళ్ళ గణితజ్ఞుడవుతాడు. కేంద్రే మందే జ్ఞయుతే శిల్పి. కేంద్రంలో కనుక శని బుధులు ఉంటే కనుక శిల్పి అవుతాడు. ఇజ్యజ్ఞయోగే శిల్పి. గురుబుధులు కలిసిన కలిసి ఉన్నచే శిల్పవిద్య ఎందు నేర్పరవుతారు. ధనేశే బలిన కేంద్రాయ కోణజ్ఞే జ్యోతిర్విధాం శ్రేష్ఠ. ధనాధిపతి బలవంతుడై ఉండగా బుధుడు కేంద్ర కోణ లాభాలు కనుక ఉంటే జ్యోతిషాస్త్రజ్ఞుడవుతాడు. జ్ఞాచ్ఛౌ స్తోత్రార్థకౌ జ్యోతిర్విదాం శ్రేష్ఠ. బుధ శుక్రులు రెండు మూడు స్థానాల్లో కనుక ఉంటే జ్యోతిషాస్త్రం ఉంది ప్రజ్ఞావంతుడు అవుతాడు అన్నాడు. వాక్స్థానంలో బుధుడు కనుక ఉంటే ఈ యొక్క జ్యోతిషాస్త్ర విద్య వచ్చే అవకాశం ఉంది. ఈ విధంగా యోగాలు ఉన్నాయి. ఇతర గ్రంథాల్లో మరికొన్ని విద్యాయోగాలు చెప్పబడి ఉన్నాయి. మరి వీటినన్నింటినీ కూడా మనం పూర్వగ్రంథగతులు ఇచ్చినటువంటి అంశాలన్నింటినీ కూడా మనం స్టడీ చేసుకుంటూ ముందుకు వెళ్తే చాలా విశేషాలు బయటకు వస్తూ ఉంటాయి. మరి షడ్ అరవై నాలుగు కళలు, అష్టాదశ విద్యలు, వీటి యొక్క వివరణ ఏ ఏ శాస్త్రం వలన ఏ ఏ లక్షణాలు వస్తూ ఉంటాయి అనేటువంటివి చెప్పడానికి గ్రంథ సంజ్ఞాదర్పణలో ఉన్నటువంటి అరవై నాలుగు యొక్క కళల్ని కూడా తెలుసుకుని ఆ కళల్ని మనం అభ్యాసం, ఈ కళలకి ఏ అవయవం బాగా పనిచేస్తుంది, ఈ కళలకి ఏ అవయవం ఆధారం, ఈ ఆధారానికి ఉన్నటువంటి వీటిని మనం ఏ విధంగా మనం మన గ్రహాలకి అన్వయం చేసి చెప్పాలి అనే దాని మీద కొంత సొంత ప్రజ్ఞతో గ్రంథస్థమైన విషయాలతో తీసుకుని ముందుకు వెళ్తే వాటిని మనం చెప్పుకుంటూ వెళ్ళచ్చు. ఇక్కడ ఈ విద్యాకారకత్వాలు ప్రత్యేకం చెప్పుకునే విషయంలో ఈ విద్యాకారకత్వాలను ప్రత్యేకం నాలుగో స్థానం అనే చోట స్టడీ చేస్తున్నాను. నేను రెండో స్థానంతో కూడా కలిపి స్టడీ చేసి తీసుకొస్తున్నాను. అంటే ఇక్కడ రెండో భావాన్ని నాలుగో భావాన్ని కలిపి మనం భారత రత్నాకరంలో జ్యోతి జాతక పారిజాతంలో విశేషాలను ఇప్పుడు తెలుసుకోవాలి. కారణం ఏమిటంటే రెండో స్థానం కూడా విద్యాస్థానం అయి ఉంది, అందువలన వాటిని తెలుసుకోవాలి. రవితో సంబంధమైనటువంటి విద్యల యొక్క విశేషాలు చూసుకుంటూ వెళ్తే రాజభాషా కౌశలం, యోగశాస్త్రం, అతీంద్రియ జ్ఞానశాస్త్రం, పశువిద్య, మనోయోగం, ఆకాశబంధ విజ్ఞానం, ఆకాశ సంబంధ విజ్ఞానం, లౌకిక శాస్త్రం. ఆకాశ సంబంధ విజ్ఞానం అంటే ఆస్ట్రానమీ వాటి మీద అన్నమాట లౌకిక శాస్త్రం. తర్వాత చంద్రుడి వలన కలిగేటువంటి విద్యాయోగాలను కనుక చూసుకుంటూ వస్తే బుద్ధి వలన సాధించేటువంటి ధారణ విద్యలు, మరి అంటే అవధానాలు, అష్టావధానం, శతావధానం ఇట్లాంటివన్నీ చేస్తుంటారే, వాటికి కూడా సంబంధించి చంద్రబలం కావాలి.
తృణావధాన, శబ్దావధాన, భూవ్యావధాన, ఘంటావధాన, హస్తచలన, నయన సంజ్ఞాదులు, సుగంధ ద్రవ్యాలు వాటికి సంబంధించిన విద్యలు, రత్న పరీక్ష, స్వర్ణరత్న రూప్య పరీక్ష, మణిరాగ జ్ఞానం, జలజంతు శాస్త్రం, మత్స్యములు, అలాగే మకరములు మొదలైనవి వాటి యొక్క విషయాలని కూడా చంద్రుడి బలం ఉన్నప్పుడే, చంద్రుడి యొక్క అనుకూలం వల్లనే ఆ యొక్క విద్యా జ్ఞానం అంతా లభిస్తుంటుంది. కుజుడు కృషి, వ్యవసాయం, దోహదం, వృక్షాయుర్వేదం, వృక్షశాస్త్రం, స్వర్ణకార విద్య, స్వర్ణ రజితాత్యలంకార కరణం, ధనుర్విద్య, ధనుర్వేదం, అస్త్రశాస్త్ర నిర్మాణం, యుద్ధ విద్య, మల్లశాస్త్రం, శతఘ్నులు మొదలు వాటి నిర్మాణ శాస్త్రం, సామవేదం, అరణ్య మృగాలు, మరి వాటికి సంబంధించినటువంటి విద్యలు, వన్య జంతు శాస్త్రం, ఇవన్నీ కూడా శుక్రుడు యొక్క కుజుడు యొక్క అనుకూలం కుదిరితేనే తెలుస్తూ ఉంటుంది. ఈ కుజుడు ఇంజనీరింగ్ సంబంధించినటువంటి విషయాలకు కూడా మరి కారకుడు. కాబట్టి కుజుడు యొక్క అనుకూలం ఉంటేనే వాహనాదులు తయారు చేయడానికి కానీ, అస్త్రశస్త్ర నిర్మాణం ఉన్నాడు కదా, ఆ అస్త్రశస్త్ర నిర్మాణం దగ్గర ఇవన్నీ కూడా మనకి కొంచెం సూక్ష్మంగా దాగి ఉన్నాయి. అందువలన వాహనాలకు కూడా ఒక విధంగా కుజుడు యొక్క బలం కావాలి. బుధుడు యొక్క అనుకూలం ఉంటేనే సాహిత్యం, గణితం, ఉపన్యాసం, లేఖకత్వం, శిల్పం, మనుష్యాలయ దేవాలయ నిర్మాణాలు, వాటికి సంబంధించినటువంటి ప్రతిమా విజ్ఞానం, జ్యోతిషాస్త్రం, సిద్ధాంత హోరా సంహిత, స్వప్న శకునాడి జ్ఞానం, వేదశాలలు యంత్ర నిర్మాణం, మరి ఆకాశాదులు ఆకాశముందు కలుగు అద్భుతాది విశేషాలను పరిశీలన చేసే జ్ఞానం అంటే ఖగోళ విన్యాసం సంబంధించిన విషయాలు, ఆస్ట్రానమీ, అలాగే వ్యాపారం అంటే ఈ మా బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ కోర్సులు చేస్తుంటారు కదండి వాళ్ళ విషయాలు, వ్యాపారం, క్రయ విక్రయాలు, వ్యాపార సంబంధమైన గణితం, ఆర్థిక శాస్త్రం మొదలైనవి, వేదాంత శాస్త్రం, లోహాలకు సంబంధించిన విద్య, వైద్యం, పశువైద్యం, నాట్యం, తెలుగు భాషా పాండిత్యం, అథర్వణ వేదం, వైదిక కర్మ, శ్రౌతస్మార్తాది యాజ్ఞిక జ్ఞానం, పురాణ చరిత్రకు సంబంధించినటువంటి విద్య, వ్యాకరణం, శబ్దశాస్త్రం, రత్న పరీక్ష, మణిరాగ జ్ఞానం, మంత్ర తంత్ర శాస్త్రాలు, ఇవన్నీ కూడా వీటిలో అనుభవం రావాలి అంటే కనుక బుధుడు యొక్క సంచార బలాలు బాగా అనుకూలంగా ఉండాలి. గురువు యొక్క సంచార అనుకూలాలు బలంగా ఉన్న వాళ్ళకి అర్ఘ్వేదం, ఆగమ విద్య, దేవతా పూజ సంబంధమైనటువంటి మీమాంస, తర్కం, జ్యోతిషాస్త్రం, ధర్మశాస్త్రం, వైదిక క్రియ, వేదాంతం, భాషా పాండిత్యం, కావ్యనాటక అలంకారాది జ్ఞానం, వ్యాపార క్రియ, మధుర మధుర పానీయాలు తయారు చేసేటువంటి విశేషాల మీద విద్యా జ్ఞానం, అలంకార క్రియ, తంత్రశాస్త్రం, ఇవన్నీ కూడా గురువు యొక్క సంచార అనుకూల ఫలితాలు ఉన్నప్పుడు మాత్రమే వస్తూ ఉంటాయి. శుక్రుడు యొక్క సంచార అనుకూల ఫలితాలు ఉన్నప్పుడు ప్రయాణం, వాహనం. అయితే ఇందాక వాహనాలకు సంబంధించి కూడా శుక్రుడు యొక్క బలం కావాలి. కన్స్ట్రక్షన్ రంగానికి కూడా కుజుడు బలంగా ఉంటాడు. ఆయన పరోక్షంగా ఈ వాహన నిర్మాణాలు, వాహనాల యొక్క టెక్నాలజీకి సంబంధించిన విద్యలని కూడా నేర్పుతూ ఉంటాడు. అయితే ఇక్కడ వాహనాలకు సంబంధించిన విద్య శుక్రుడు వాహనకారకుడు కాబట్టి శుక్రుడితో అవుతుందని చెప్పేసి ఈయన ప్రత్యేకంగా చెప్పుకుంటూ వచ్చారు. అలంకరణ విద్య, శుక్రుడు అలంకార ప్రియుడు కాబట్టి అలంకరణ విద్య, యజుర్వేదం, క్రయ విక్రయాలు, నాట్యం, సంగీతం, వాద్యం, వీణాది యంత్రవాదనం, రత్న పరీక్ష, సుగంధ ద్రవ్యాలని చేసే విద్య, రసాయన విద్య, కామశాస్త్రం, జలక్రీడ, రంగస్థలాలంకరణ విద్య, వివిధ క్రీడా కౌశలం, ఆకర్షణ క్రీడ, బాలక్రీడ బాలక్రీడ భరతశాస్త్రం, కావ్యాది రచన, కవిత్వం, ఛందో జ్ఞానం, రసధాతు వాదములు, ఇవన్నీ కూడా శుక్రుడు యొక్క అనుకూలం ఉన్నప్పుడు మాత్రమే కుదురుతూ ఉంటాయి. పక్షిశాస్త్రం, ఇనుము దానికి సంబంధించిన విజ్ఞానం, విదేశ భాషా పరిజ్ఞానం, వ్యవసాయం, భూషణ యోజనం, అభిచార క్రియలు, మోహన విద్వేషణ భ్రమణోచ్చాటన మారణాదులు, భూగర్భానికి సంబంధించినటువంటి విద్య, గనుల యొక్క విశ్లేషణ, ఇవన్నీ కూడా కావాలి అంటే కనుక శని యొక్క బలం ఉండాలి. అందువలన వాటి సంబంధంగా అదొకటి చూసుకోవాలి. రాహు జూదం, జ్యోతి విశ్లేషణం, మ్లేచ్ఛభాషా పాండిత్యం, రసవాదం, విషవైద్యం. అలాగే కేతువు దేవతోపాసన విద్యలు, వైద్యం, మంత్రశాస్త్రం, మరి బ్రహ్మ విద్య, వేదాంత శాస్త్రం. మరి ఇవన్నీ కూడా చూశారు కదా. ఈ యొక్క వర్గీకరణ ప్రాచీన సాంప్రదాయంలో అప్పట్లో ఉన్నటువంటి విద్యలన్నింటినీ కూడా ఇక్కడ చెప్పుకుంటూ వచ్చాడు. ఇవాళ విద్యల్లో మరి విభాగాలు పెరిగిపోయినాయి. ఇవి అన్వయం చేసేటప్పుడు ఆ విద్య దేనికి సంబంధించింది, ఆ విద్య ఏ విషయాల్ని సూచిస్తూ ఉంటుందని తెలుసుకుని ఇక్కడ నుండి గ్రహాల యొక్క అంశాలకి ప్రస్తావన చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. రసాయన విద్యలు వాటికి సంబంధించి ఒక గ్రహ వైద్య శాస్త్రం ఉందనుకోండి, కేతువు వైద్యం అని చెప్తున్నాడు. మరి ఇక్కడ రాహువు కూడా విషవైద్యాన్ని చెప్తున్నాడు. మరి ఇతర అంశాల్లో కూడా మనకి వైద్యశాస్త్రం బయటకు వస్తుంది. కాబట్టి ఇక్కడ ఒక విషయాన్ని మనం పరిశీలన చేస్తున్నాం అంటే కనుక అనేక రకాల సూక్ష్మమైనటువంటి విషయాలని తీసుకోవాలి. ఆ విద్యా విభాగాలు వాళ్ళు పెరిగినాయి కదా అని చెప్పేసి మనం జ్యోతిషాస్త్రరీత్యా చెప్పలేము అనే మాట చెప్పాల్సిన అవసరం లేదు. ఆ విద్య దేన్ని సూచిస్తూ ఉంటుంది, ఆ సూచిస్తున్నటువంటి అంశం మనకి ఇక్కడ ఉందా లేదా అనేటువంటి అంశాన్ని తెలుసుకునేటప్పుడు మనకి ఒక సూక్ష్మమైన బుద్ధిని ప్రదర్శిస్తే లౌకిక జ్ఞానానికి అన్వయం చేస్తే కనుక పని అవుతూ ఉంటుంది. అందుకోసమే మనకి కొన్ని గ్రంథాల్లో స్పెసిఫిక్గా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో కాలమాన పరిస్థితులను కూడా అన్వయం చేసుకుంటూనే జ్యోతిష్ శాస్త్రం చెప్పాలని కొన్ని ప్రధానమైన గ్రంథాల్లో కూడా రాసింది. ఎందుకు అలా రాసింది అని చెప్పి బాగా మనం పరిశోధన చేసుకొస్తే లౌకిక జ్ఞానం మనకి అంటే జ్యోతిష్ శాస్త్రం చెప్పేవాడు కనుక లౌకిక జ్ఞానం లేకపోతే వాళ్ళ సమాజంలో కొత్త కొత్త మార్పులు వస్తూ ఉంటాయి. వాటిని గ్రహాలతో అన్వయం ఎట్లా చేస్తాడు? మీరు ఎక్కడ అన్వయం చేసుకుంటూ వెళ్ళినా కానీ మూలం ఇవే గ్రహాలు. ఈ గ్రహాల మీద అవగాహన, ఈ గ్రహాలకు సంబంధించిన విద్యల మీద అవగాహన లేనప్పుడు నువ్వు ఎంత ఆలోచన చేస్తున్నావు? రాహుకేతులతో విద్య వైద్యం చెప్పాడు. మరి జ్యోతిష్ శాస్త్రంలో ఎవరైనా సరే మరి ఫలితాలు చెప్పేటప్పుడు మీరు చక్కగా కూర్చోబెట్టి అడిగితే ఏమయ్యా విద్యాయోగం, రాహుతో విద్యాయోగం, వైద్యం సంబంధమైన విద్యాయోగం ఉందంటే పొరపాటు కూడా లేదని చెప్పేవాళ్ళు ఉన్నారు చాలామంది వాళ్ళు.
అంటే గ్ర ఆ యొక్క విశ్లేషణ పరిపూర్ణంగా చేయకుండా వెళ్ళిపోయేటువంటి పండితులు ఎక్కువైపోయారు. కాబట్టి వీటిని కూడా గమనించక ముందుకు వెళ్తే కనుక మనకి చాలా విశేషాలు బయటకు వస్తాయి. లగ్నేశ్వరే ధనస్థేతు లగ్నే వా సౌమ్య సంయుతే జాతః పారావతాంశే తుంగే హ్యాగమశాస్త్రవిత్. లగ్నాధిపతి ధనంలో ఉండి లగ్నమందు ఒక శుభగ్రహం కనుక ఉంటే, లగ్నాధిపతి పారావతాంశం కనుక పొంది ఉచ్చలో కనుక ఉంటే ఆగమశాస్త్ర పండితుడు అవుతాడు. లగ్నేశ్వరస్థాంశపతి స్థా అంశపతి స్థరాశి స్థితాంశాధిపతో బలాఢ్యే వైశేషికాంశే యది తుంగభాగే ధనాధిపే దుస్థపతిత్వమేతి. లగ్నాధిపతి ఉన్న నవాంశాధిపతి యొక్క రాశినాథుడే నవాంశవంతుడును, తర్వాత గృహము బలవంతుడై వైశేషికాంశం కనుక ఉంటే, ధనాధిపతి ఉచ్చమ ఉచ్చాంశలు కనుక ఉంటే వాడు స్థపతి అయ్యే అవకాశం వస్తుంది. స్థపతి అంటే దేవాలయ నిర్మాణాలు చేసేటువంటి వాడిని శిల్పి శ్రేష్ఠునే అవుతాడు. మరి తర్వాత గురువు సంపూర్ణ బలవంతుడై ఉండి సింహంలో కనుక ఉంటే, రవితో కలిసి కనుక ఉంటే శాబ్దికుడు అవుతాడు. శాబ్దికుడు అంటే వ్యాకరణ శాస్త్రాన్ని అభ్యసించేవాడు, శబ్దశాస్త్ర సంబంధం విద్య గలవాడు అని. లగ్నాధిపతి రెండు పదకొండు స్థానాల్లో ఉంటే కనుక పండితుడు అవుతాడు, ధర్మాన్ని తెలిసిన వాడు అవుతాడు, ధర్మశాస్త్రజ్ఞుడు అవుతాడు. ధనే లాభేంగేషే పండితో ధర్మవిత్. ధర్మశాస్త్రం అంటే సివిల్ లా. ఖేషేంగే కవి. దశమాధిపతి లగ్నంలో కనుక ఉంటే కవిత్వం చెప్పబడే అవకాశం వస్తుంది. లాభే లాభే లాభేషే లాభే కవి. లాభాధిపతి కనుక లాభంలోనే ఉంటే కనుక కవి అవకాశం వస్తుంది. ధనేషే జ్ఞే తుంగే గోపుర గోపురర్కజే సింహాసనే జీవిత వేదాంగ్ వేదాంతాజ్ఞ. బుధుడు ధనాధిపతి ఉచ్చలో ఉండగా శని గోపురాంశం ఎందుకు కనుక ఉంటే, గురువు సింహాసనంలో కనుక ఉంటే, సింహాసనాంశంలో ఉంటే కనుక వేద వేదాంత పారంగతుడు అవుతాడు అని చెప్పుకుంటూ వచ్చాడు. ఇట్లాగా అనేక విశేషాలని విద్యా విషయంగా చెప్పుకుంటూ వచ్చాడు. వీటన్నింటినీ కూడా మరొక ఎపిసోడ్లో మనం చూసుకుంటూ వెళ్దాం. స్వస్తి.